Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో ప్రతి ఆదివారం 9:30 గంటలకు అంబేద్కర్ స్మరణం చేయడం జరుగుతుంది. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ దిక్సూచి. ఆయన భారతదేశానికి ఒక దేవుడు. ప్రపంచాల్లో చెప్పుకోదగ్గ వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అణగారిన కులాలకు, వెనుకబడిన కులాలకు ఇవాళ అండదండలుగా, ఇలా ఒక ఉద్యోగిగా, ఒక రాజకీయ నాయకుడిగా, ఒక వ్యవస్థను తయారు చేసి ఈ రోడ్డు మీద నిలబడి మాట్లాడడానికి కూడా ఆ హక్కులు కల్పించిన ఏకైక వ్యక్తి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే ఆయనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన లేకపోతే మనం లేము, ఆయన రచన లేకపోతే మనం లేము, ఆయన భారత రాజ్యాంగమే రాయకపోతే ఎక్కడనో మనం అడవిలో ఎడ్డనో గుడ్డను గొర్రెలను కాసుకుంటూ బతికే బ్రతుకులు మనవి. అట్లాంటి వారిని తీర్చిదిద్ది మనకు చదువు అనే ఒక ఆయుధాన్ని ఇచ్చి, మనకు బ్రతుకునిచ్చి ఈ రోజులలో ఇట్లాంటి అవకాశం ఇచ్చిన డాక్టర్ బాబాసాహెబ్ గారికి శిరస్సు వంచి జైభీములు తెలుపుతున్నాం. ఈ ఆదివారం అలా ప్రతి ఆదివారం అంబేద్కర్ స్మరణం చేయడం జరుగుతుంది. మీరు మీ టైం ఇచ్చి ఒక ఆదివారం రావాలన్నా అనగానే అన్న మన ఎల్ఎల్బి అన్న మ్యాదరి అశోక్ అన్న మరియు బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు గారు తన టైం ఇచ్చి ఈ రోజు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి బీజేపీ నాయకులందరికీ, టౌన్ అధ్యక్షులకు, మహిళా అధ్యక్షురాలకు, అంబేద్కరిస్టులకు, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు ఒక జైభీం తెలుపుతున్నాం. అంబేద్కర్ అంటే ప్రతి గ్రామ గ్రామాన, ప్రతి విలేజ్లో తెలవాలి. దయచేసి ఒక పార్టీకి సంబంధించిన అంబేద్కర్ కాదు, ఒక కులానికి సంబంధించిన వారు కాదు. కొంతమంది దళితుడు అనుకుంటున్నారు, అంబేద్కర్ కొందరు వాడి కాదు, అందరి వాడు అనే విషయాన్ని తెలవాలని ఈ ప్రోగ్రాం జగిత్యాల జిల్లా కేంద్రంలో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు బాబాసాహెబ్ రచనలు తెలుసుకోవాలి, భారత రాజ్యాంగం చదవాలి, రాజ్యాంగాన్ని గురించిన విషయాలను మాత్రమే తెలుసుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ జైభీం తెలుపుతూ ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ మరియు డిక్కీ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, జైభీం తెలుపుతూ ఇట్టి అవకాశం గురించి అన్న మన ఈ రోజు విఐపి అశోక్ అన్న, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు మరియు అడ్వకేట్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నారు.
అందరికీ జై భీములు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆదివాసీల ఆత్మబంధు, దళితుల కులదైవం, భారతరత్న, భారత రాజ్యాంగ నిర్మాత గౌరవనీయులు డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి స్మరించుకోవడం ప్రతి వారము చాలా గొప్ప విషయము. ఈ కార్యక్రమ నిర్వాహకులు ఎగ్జిక్యూటివ్ మెంబర్ AICCI district coordinator గౌరవనీయులు సోదరుడు శ్యామ్ గారు, కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మిగతా నాయకులు, నాతో పాటు వచ్చిన బీజేపీ జగిత్యాల టౌన్ ప్రెసిడెంట్ మిత్రుడు గంగాధర్ గారు, బీజేపీ మహిళా నాయకులు మరియు మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుతూ, మిత్రులారా, ప్రాచీన భారతదేశంలో మహిళలకి అధికారం, గౌరవం, మర్యాద అంటేనే విమర్శించుదురు. అంబేద్కర్ గారి పుణ్యమాని అన్ని రంగాలలో మహిళలకి పురుషులతో సమాన హక్కులు కల్పించారు. ఆ రోజు వారు చేసిన అలాంటి దూరదృష్టే నేడు మన భారత రాష్ట్రపతి మహిళ ఉన్నారు. భారతదేశ ఆర్థిక రాజధానికి ముఖ్యమంత్రి మహిళ, మన దేశ ఆర్థిక మంత్రి మహిళ. అలా మనం మహిళలను గౌరవించుకునే దేశం మన భారతదేశం. ఇంత పెద్ద రాజ్యాంగాన్ని రాసించిన డాక్టర్ అంబేద్కర్ గారికి మాత్రమే ఈ పుణ్యం. ముఖ్యంగా అంబేద్కర్ గారి ideology economical empowerment, political empowerment, social empowerment. వారి యొక్క భావజాలం ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదగాలని వారి యొక్క భావన. మీరందరూ అందుకు అనుగుణంగా కృషి చేస్తారు, చేయాలని నా యొక్క ఆశ. మిత్రులారా, సుదీర్ఘంగా కాదు, జీవితం అంటే చాలా గొప్పగా బ్రతకాలి, సుదీర్ఘంగా కాదు. మిత్రులారా, మీరు పేదవారిగా పుట్టడం మీ తప్పు కాదు, కానీ పేదవారిగా చనిపోవడం మాత్రం ముమ్మాటికి మీదే తప్పు. ముఖ్యంగా ఎస్సీలు పారిశ్రామికవేత్తలుగా వ్యాపార రంగాల్లో రాణించాలి, అందరూ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చివరిగా ఒక్క మాట, భారతదేశంలో కులాలు అనే రుగ్మతలు ఉన్నన్ని రోజులు, భారతదేశంలో కులాలు అనే రుగ్మతలు ఉన్నన్ని రోజులు రిజర్వేషన్ అనే ఔషధం ఉంటుంది. ఈ అవకాశం మీరందరూ మాకు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై భీమ్, భారత్ మాతా కీ
జై భీమ్, జై భీమ్, జై.
భారత.